ఒక పిల్ల భర్తని వదిలేసి పుట్టింటికి వచ్చేస్తే బుద్ధి చెప్పి తిరిగి అత్తవారింటికి పంపాలని మీకు తోతలేదా అక్కడే నిలబడి మాట్లాడుతున్నారు లోపలికి రండి అన్నయ్య గారు ఏట మా గజ గజ ఆడిపోతున్నావు ఇత గాని చూసి ఏల ఏల లోపలికి రావాలా ఇంట్లో మోగ పురుగులేని సమయం చూసి జగన పెట్టుకోవడానికి వచ్చిన వాడు ఇతగాడు చిలకమ్మా నువ్వు వాళ్ళకుండు దెబ్బకి దెబ్బ జాడించకపోతే ఈ మీసాలోడు మరీ మీసాలు తిప్పేస్తాడు మీసాలోడా మరి నాగదా అనుకున్నాను ఎద్దు బండి సోములు మా పిల్ల ఇంటికి సేయడం ఆలస్యం అయితే ఇల్లెక్కి కూసినా ఉంటాయి కదా పన్నెండు కోడిపోతుంది రాగా మా పిల్ల రేత్రి పది గంటలకు వస్తుంది పన్నెండు గంటలకు వస్తది పద్నాలుగు గంటలకు వస్తది వస్తే ఇవాళ వస్తుంది లేకపోతే రేపొస్తది అసలు రాకపోతే రానే రాదు అది మా అడాతి స్వాతంత్రం అడగటానికి అనుమానపడడానికి అసలు నువ్వెవడే చిలకమా నువ్వు వాళ్ళకుండ